ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దేవీ భాగవతంలోని ప్రథమ స్కంధంలోని పదకొండవ అధ్యాయంలో తారా శశాంక వృత్తాంతం గురించి తెలుసుకుందాం. అమృతాదపి మృష్టాతే వాణీ సూత రసాత్మికాన తృప్యామో వయం సర్వే సుధయా సుధయాచ యదామరాహ అంటారు మునులు. ఈ మాటలతో ముందుకు ముందుగా సూతుడికి తను పులకించింది. ఈ మునుల యొక్క వాక్యం విని ఉత్సాహం ఉరకలు వేసింది. రసవత్తరంగా చెబుతాను వినండి అంటూ ప్రారంభించడం ప్రారంభించాడు. తారా శశాంక వృత్తాంతం. మూలారా బృహస్పతికి తారా అనే ఒక భార్య ఉండేది. ఆవిడ చాలా ప్రసిద్ధురాలు, వినే ఉంటారు. మంచి రూపవతి, యవ్వనవతి, నిరంతరం మదవిహ్వల. ఆవిడ ఒకనాడు ఏదో యజ్ఞం చేస్తున్నాడంటే చూడటానికని చంద్రుడి ఇంటికి వచ్చి వచ్చింది. అక్కడ చూశాడు ఆ చంద్రముఖిని ఆ చంద్రుడు. చూస్తూనే కామాతురుడయ్యాడు. చంద్రుణ్ణి చూసి ఆవిడ కూడా అంతకన్నా మదన పీడితురాలైంది. పరస్పరం ప్రేమ అంకురించి కలవరపడ్డారు. తార తన ఇల్లు మర్చిపోయింది, అక్కడే ఉండిపోయింది. ఇద్దరూ మన్మథ క్రీడల్లో మునిగి తేలడం ప్రారంభించారు. రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి. బృహస్పతికి దుఃఖానికి అంతు లేకుండా పోయింది. తారను ఇంటికి తెచ్చుకోవడం ఎలాగో తెలియక చాలా కాలం మదనపడ్డాడు. ఒక రోజున తన శిష్యులలో ఒకడిని చంద్రుడి ఇంటికి పంపించాడు తారను తీసుకురమ్మని. కానీ ఆవిడ రాను పొమ్మంది. మళ్ళీ మరొక శిష్యుడిని పంపాడు. ఇలా వెళ్ళి పోయిన వాళ్ళంతా తిరిగి వచ్చారు. ఇక వెళ్ళం అన్నారు. బృహస్పతి క్రుద్ధుడయ్యాడు. అయితే నేనే వెడతానంటూ స్వయంగా వెళ్ళాడు. మద మత్తుడైన చంద్రుడు అదోలా నవ్వాడు. బృహస్పతికి మరీ ఒళ్ళు మండిపోయింది. శశి, ఏమిటి నువ్వు చేసిన పని? ధర్మమేనా? నా భార్యను ఎందుకు అట్టే పెట్టేసుకున్నావు? నేను దేవతల గురువును, నువ్వో యజమానుడవు. మూఢుడా, గురుభార్యను ఇలా ఉంచుకోవచ్చునా? అనుభవించవచ్చునా? బ్రాహ్మణుణ్ణి చంపడం, బంగారాన్ని అపహరించడం, సురాపానం చేయడం, గురువుగారి భార్యను అనుభవించడం, ఇవన్నీ మహాపాతకాలు కాదా? ఇటువంటివి చేసిన వాళ్లతో స్నేహం చేసేవాడు ఐదవ మహాపాతకి అవుతాడు తెలుసా నీకు అని అంటాడు. ఇక్కడ నువ్వు బ్రహ్మ హేమ హరి చ సురాపో గురుస్సగః మహాపాతకిన్నో హేతి తత్సంసర్గి చ పంచమః అంటాడు. నువ్వు మహాపాతకివి, దురాచారుడివి, దేవలోకంలో ఉండే అర్హత లేదు నీకు. తారను విడిచిపెట్టు, ఇంటికి తీసుకుపోతాను, లేదంటే దుష్టుడా గురుభార్య సహార్థమని లోకమంతా ప్రచారం చేస్తాను అంటాడు. భార్య విరహ దుఃఖుడైతే దుఃఖితుడై బృహస్పతి ఇలా మండిపడుతుంటే రోహిణీపతి చిద్విలాసంగా బదులు పలుకుతాడు. గురోత్తమ, బ్రాహ్మణులకు క్రోధం పనికిరాదు. అక్రోధనులుగా ఉంటేనే వారు పూజార్హులు. అన్యదా వర్ణ వర్ణనీయులు సుమా. క్రోధం విడిచిపెట్టండి. నేను చెప్పేది ప్రశాంతంగా ఆలకించండి. తార తప్పకుండా మీ ఇంటికి వస్తుంది. ప్రస్తుతం ఇక్కడే ఉంది. తానై కోరి ఉంది, వచ్చింది. గమనించండి. సుఖపడుతోంది. కొంతకాలం ఉండనివ్వండి. మీకేమిటి మీకేమిటట లోటు? తర్వాత తానే వస్తుంది మీ ఇంటికి. వెనకటికి ధర్మశాస్త్రం విషయం ఒకటి మీరే చెప్పారు కదా. నా స్త్రీ దుష్యతి చారేణ న విప్రో వేదకర్మణ. విప్రుడు చేసిన పాపం వేదవిహిత ప్రాయశ్చిత్తంతో పోతుందని, స్త్రీకి పరమపురుష సంగమం దోషం ఋతుస్రావంతో అంతరిస్తుందని ఊహించని జవాబుకి బృహస్పతి తల తిరిగిపోయింది. గిరుక్కున వెనక్కి తిరిగాడు. దుఃఖిస్తూ ఇల్లు చేరాడు. కొన్ని రోజులు గడిచాయి. ఊరుకోవడానికి మనసు ఒప్పలేదు. మళ్ళీ వెళ్ళాడు. ఈసారి ద్వారపాలకులు అడ్డుకున్నారు. లోపలికి వెళ్ళనివ్వలేదు. బృహస్పతి అక్కడే అలాగే చాలాసేపు నిలబడి ఉంటాడు. చంద్రుడు బయటకు రాలేదు. దుష్టుడి గుమ్మం తొక్కకూడదనే వాకిటిని నిలిచాడని బృహస్పతి అని కొన్ని ప్రతులలో పాఠ్యాంశం. బృహస్పతి కోపం వశం తప్పింది. వీడు నాకు శిష్యుడు, నా భార్య వీడికి తల్లితో సమానం. ఇంత అధర్మానికి ఒడిగట్టిన వీడిని శిక్షించి తీరాలి అనుకున్నాడు. వాకిట్లోనే నిలబడి అరుపులు లంకించుకున్నాడు. బుద్ధిహీనుడా, పాపాత్ముడా, సురాధామ, ఏమీ ఎరగనట్టు కొంపలో పడుకొని హాయిగా నిద్రపోతున్నావా? రా, బయటికి రా. మర్యాదగా నా భార్యను నాకు వెంటనే అప్పగించు, లేదా నిన్ను శపిస్తాను, భస్మం చేసేస్తాను అంటాడు. దేహిమే కామినీం శీఘ్రం నోచే చాపం దదామ్యహం కరోమి భస్మాసాను నం న దదాసి ప్రియాం మమ అని పదకొండో అధ్యాయంలో పదకొండో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో శ్లోకం. ప్రథమ స్కందం. దేహిమే కామినీం శీఘ్రం నోచే చాపం దదామ్యహం కరోమి భస్మాసాన్నం న దదాసి ప్రియాం మమ. పదకొండో అధ్యాయంలో ఎనిమిదో శ్లోకం ఇది అంటూ పిడబొబ్బలు పెట్టాడు. ఇంకా ఇలాంటివే క్రూరంగా దుర్భాషలాడాడు. లోపల ఎక్కడో ఉన్న చంద్రుడికి వినిపించాయి. గబగబా యువతలికి వచ్చాడు. అదే నవ్వు, అదే వరస. బృహస్పతి, ఏమిటి ఎక్కువ మాట్లాడుతున్నావు? సర్వలక్షణ సంయుత అందాల భరణి తార నీకు భార్య ఏమిటి? నీకు నచ్చిన తగిన కురూపిని యువతినే ఎవరినైనా తెచ్చుకొని ఏర్పాటు చేసుకో. నీలాంటి బిచ్చగాడి ఇంటిలో ఇలాంటి సుందరీమణి ఉండకూడదు. అందగత్తెకు అందగాడి మీద రతి మోజు అభిలాష కోరిక ఉంటుంది తప్ప నీలాంటి కురూపి మీద ఉండదని కామశాస్త్రం కూడా చెబుతుంది. మూర్ఖుడా, తెలుసుకో. నీకు దిక్కున్న చోటు చెప్పుకో. ఆ కామినీమణిని మాత్రం ఇవ్వను గాక ఇవ్వను. కామార్తుడివై నువ్వు వచ్చి ఇచ్చే శాపం నన్ను ఏమీ చేయలేదు, పో అని నీ ఇష్టం వచ్చింది చేసుకో అంటాడు చంద్రుడు.
యథేష్టం గచ్చ దుర్బుద్ధే నాహం దాస్యామి కామినీం యచ్చక్యం కురు తత్కామనం నా దేయ వరవర్ణని. పదకొండో అధ్యాయంలో ముప్పై మూడో శ్లోకం ఇది. చంద్రుడు ఇలా తిరగబడేసరికి బృహస్పతి అవాక్కు అయ్యాడు. రుసరుస నడుచుకుంటూ రుసరుస నడుచుకుంటూ ఇంద్రుడి వద్దకు వెళ్తాడు. గురువుగారి వాలకం చూస్తూనే ఏదో జరిగిందని శచీపతి గ్రహిస్తాడు. అర్ఘ్యపాద్యాదులు యథావిధిగా మర్యాదలన్నీ జరుపుతాడు. కుశల ప్రశ్నలు వేస్తాడు. గురోత్తమ, దుఃఖితులై కనబడుతున్నారు. కారణం ఏమిటి? ఎవరైనా అవమానించారా? నా రాజ్యంలో నా గురువుకు అవమానం చేసేటంతటి వాడు ఎవడుంటాడు? దిక్పాలకులతో సహా నా సైన్యమంతా మీ చెప్పు చేతుల్లో ఉండేదే కదా. త్రిమూర్తులు కూడా మీ వెంట ఉండేవారే, మీకు సహాయకులే. చెప్పండి, మీకు వచ్చిన కష్టం ఏమిటి, ఇబ్బంది ఏమిటో తెలియజేయండి అంటాడు. దేవేంద్ర, నా భార్య తారను చంద్రుడు అపహరించాడు. ఎన్నిసార్లు అడిగినా ఎంత బతిమాలినా ఆ దుష్టుడు ఇవ్వడం లేదు. ఏం చేయను? అవమానము దుఃఖము భరించలేక నిన్నిలా శరణు వేడుతున్నాను. దయచేసి కల్పించుకో, సహాయం చేయి అంటాడు. గురువర్య, మీరు ధర్మజ్ఞులు, సువ్రతులు, దుఃఖించకండి. నేను మీ దాసుణ్ణి, సహాయం చేయడం నా విధి. మీ భార్యను మీకు అప్పగి అప్పచెప్పిస్తాను. ఇప్పుడే చంద్రుడి దగ్గరకు దూతను పంపుతాను. అప్పటికీ ఇవ్వనంటే ససైన్యంగా వెళ్ళి యుద్ధం ప్రకటిస్తాను. నా మాట నమ్మండి, కాసింత ఊరడిల్లండి అంటాడు. బృహస్పతిని ఓదార్చి దేవేంద్రుడు ఆ క్షణంలోనే ఒక సమర్థుడు విచక్షకుడు అయిన దూతను పిలిచి చంద్రుడి దగ్గరకు పంపిస్తాడు. అతడు వెళ్ళి చంద్రుడితో దేవేంద్రుడి మాటగా ఇలా చెప్తాడు. చంద్ర, నిన్ను నన్ను ఇంద్రుడు పంపించాడు. ఆయన నీకు చెప్పిరమ్మని చెప్తున్నాను విను. నువ్వు ధర్మం తెలిసిన వాడివి, నీతి నియమాలు ఎరిగిన వాడివి. నీ తండ్రి అత్రి ధర్మాత్ముడు. నువ్వు నింద్యమైన పనులు చేయకూడదు. ఎవరి భార్యను వారు కాపాడుకోవడం లోకరీతి, కర్తవ్యం. రీతిని తప్పితే కలహం తప్పదు. నీ భార్యను కాపాడుకోవడంలో నువ్వు ఎలా శ్రద్ధ వహిస్తావో, యత్నపరుడివై ఉంటావో, బృహస్పతి అలాగే ఆత్మావత్ సర్వభూతాని అనే మాటను గుర్తు చేసుకో. ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు. దక్ష ప్రజాపతి కూతుళ్ళు ఇరవై ఎనిమిది మంది నీకు భార్యలుగా ఉన్నారు. చాలేదా? గురుపత్ని కావాల్సి వచ్చిందా? అంతగా కావాల్సి వస్తే అందచందాలకు, శృంగార విలాసాలకు పెట్టింది పేరైన మేనకాది అప్సరసులు ఉన్నారు కదా, స్వేచ్ఛగా అనుభవించు వారిని. గురుపత్నిని విడిచిపెట్టు. నీ వంటి వివేకవంతులు అధికారులు అహంకరించి ఇలా జుగుప్సమైన పనులు చేస్తే ఆజ్ఞలకు అది ఆదర్శమై అనుకరించరు. అప్పుడు సమాజం ఏమైపోవాలి? ధర్మం మంటగలిసిపోతా పోదా? అందుచేత చంద్రమ, గురుపత్నిని వెంటనే విడిచిపెట్టు. నీ కారణంగా దేవతల్లో దేవతల కలహం జరగకుండా చూడు. దూత చెప్పిన ఇంద్ర సందేశాన్ని సోముడు శ్రద్ధగా ఆలకించాడు. కానీ పెడచెవిన పెట్టాడు. కొంచెం కోపావిష్ణుడయ్యాడు. ప్రతి సందేహం పంపించాడు.
దేవేంద్ర, నువ్వు సర్వధర్మజ్ఞుడివి, దేవతలకు స్వయం అధిపతివి. నీ పురోహితుడు కూడా అంతటివాడే. మీ ఇద్దరి మతి ఒకలాగానే ఉంది. ఎదుటివారికి నీతులు చెప్పడంలో అందరూ ఘనాపాటులే. తమ దాకా వస్తే మాత్రం అందరికందరే. చెప్పింది చేసేవాడు కలికానికైనా కనపడడు. పరోపదేశే కుశలా భవంతి బహ బహవో జనాః దుర్లభస్తు స్వయం కర్తా ప్రాప్తే కర్మణి సర్వదా. శతక్రతు బార్హస్పత్యుడు రచించిన ధర్మశాస్త్రం ఒకటి ఉంది. శతక్రతు అనే బార్హస్పత్యుడు రచించిన ధర్మశాస్త్రం ఒకటి ఉంది. ఒకసారి దాన్ని పరిశీలించు. నేను చేసిన పనిలో తప్పు ఏమున్నది? నన్ను కామించిన స్త్రీని నేను అనుభవిస్తున్నాను. పైగా బలవంతులకి ఏదైనా స్వకీయమే, దుర్బలులకు ఏదీ స్వకీయం కాదు, కానేరదు. స్వీయ పరకీయ అంటూ గీతలు గీసుకోవడం బుద్ధిహీనుల నిన్ను పెట్టుకునే వట్టి భ్రమలు. తార పూర్తిగా నా పట్ల అనురక్త, అంతగా అంతేకాదు గురుడి పట్ల అంతగానో విరక్త. ధర్మం అను న్యాయం అను అనురక్తను ఎలా విడిచిపెట్టమంటావు? రక్తి ఉన్న చోట కలయిక తప్పదు, విరక్తి ఉన్న చోట విడిపోక తప్పదు. రక్తురాలితోనే కదా కలయిక, విక్తురాలితో కుదురుతుందా? ఈ వరారోహను విడిచిపెట్టను, బృహస్పతికి అప్పగించను. సహస్రాక్ష, నువ్వు అధీశ్వరుడివి, నీ ఇష్టం, ఏది చేయాలనుకుంటే అది చెయ్యి. దూత వెళ్ళు, ఇలాగని చెప్పు అని చంద్రుడు దూతకు చెప్తాడు. చంద్రుడు పంపిన ప్రతి సందేశాన్ని దూత వచ్చి యథాతథంగా వినిపించాడు. ఇంద్రుడు క్రుద్ధుడయ్యాడు. వెంటనే సైన్యాన్ని సమాయత్తపరిచాడు. ఈ వార్త రాక్షస గురువు శుక్రాచార్యుడికి తెలిసింది. అతనికి బృహస్పతిపై అనాదిగా ద్వేషం. చంద్రుడి దగ్గరకు పరిగెత్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ తారను విడిచిపెట్టవద్దు, ఒకవేళ యుద్ధమే వస్తే నా మంత్రశక్తితో మంత్రాంగం నీకు సహాయపడతానని మద్దతు ప్రకటిస్తాడు. విషయం శంకరుడికి తెలిసింది. చంద్రుడికి బాసటగా నిలుస్తానన్నాడు. కట్ట కడపటికి చివరికి అది దేవదానవ సంగ్రామంగా రూపుదాల్చింది. యుద్ధం ప్రారంభమైంది. తారకాసురుని యుద్ధంలాగా సంవత్సరాలు గడిచసాగింది. బ్రహ్మదేవుడు పరిస్థితి గమనించి ఇరుపక్షాల వారిని శాంతింపజేయాలనుకున్నాడు. హంసారూఢుడై ఆకాశమార్గం వచ్చి రణస్థలిపై నిలిచాడు. చంద్ర, గురుపత్నిని విడిచిపెట్టు, లేదంటే విష్ణుమూర్తిని పిలిచి నిన్ను మసి చేయిస్తాను, క్షయం క్షయింపజేస్తాను. శుక్రాచార్య, ఏమిటి అన్యాయం? సావాస దోషం సంక్రమించినట్టుందే నీకు అంటాడు. బ్రహ్మదేవుడి గద్దింపు వినగానే శుక్రుడు పరుగుపరుగున చంద్రుడిని సమీపించి, బాబు చంద్ర, తారను బృహస్పతికి అప్పగించేయమని మీ తండ్రి అత్రి అభిప్రాయం కూడా ఇప్పుడే నాకు కబురు పంపించాడు. అప్పజ అప్పగించేసేయ అప్పగించేసేయి అంటాడు. సరే అన్నాడు శశి. అప్పటికే గర్భవతిగా ఉన్న తారను తీసుకువచ్చి బృహస్పతికి అప్పగిస్తాడు. అతడు సంతోషంగా స్వీకరించి ఇంటికి తీసుకెళ్తాడు. యుద్ధం ముగిసింది. దేవదానవులు ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. విరించి బ్రహ్మలోకానికి శంకరుడు కైలాసానికి నిష్క్రమించారు. కాలం గడిచింది. నెల నెలలు నిండాయి. ఒక మంచి రోజున ఒక మంచి ముహూర్తాన్న తార ప్రసవించింది. చందమామ లాంటి మగబిడ్డ జన్మించాడు. బృహస్పతి సంబరపడ్డాడు. నిస్సంకోచంగా యథావిధిగా జాతక కర్మలు జరిపించాడు. పుత్రుడు పుట్టాడని చంద్రుడికి తెలిసింది. దూతతో వర్తమానం పంపించాడు. బృహస్పతి, వీడు నా కొడుకు కాదు, నాకు పుట్టినవాడు. వీడు నీ కొడుకు కాదు, నాకు పుట్టినవాడు. జాతక కర్మలను నువ్వు ఎలా చేస్తావు? శాస్త్ర ప్రకారం నేను చేయాలి కదా. దూత చెప్పిన ఈ మాటలకు బృహస్పతి కడకడలాడాడు. మతి లేకపోతే సరి, వీడు నా కొడుకు, నా పోలికలే కనబడుతున్నాయి, సందేహం లేదు, పొమ్మన్నాడు. వివాదం చెలరేగింది. గాలివాన అయింది. దేవదానవులు మళ్ళీ మోహరించారు. శాంతి కామకుడైన చతుర్ధనుడు స్వయంగా మళ్ళీ వచ్చాడు. ఇరుగు ఇరువాగులను ఇరుగు ఇరువురి వాదనలను విని వారించాడు. తారను పిలిచి అడిగాడు, నిజం నీకు తెలుసు కదా అన్నాడు. వీడు ఎవరి కొడుకో చెప్పమన్నాడు. తార సిగ్గుపడింది, తల దించుకుంది. క్రీగంట నేల్చూపులు చూస్తూ సన్న గొంతుతో మెల్లగా చెప్పింది, చంద్రుడి కొడుకేనంది. చందమామ ఎగిరి గంతులేశాడు. పుత్రుణ్ణి చంకనెట్టుకుని వెళ్ళిపోయాడు. బుధుడు అని బుధుడు అని ముద్దుగా పేరు పెట్టుకున్నాడు. ఇది బుద్ధోత్పత్తి కథ. కురుక్షేత్రంలో సోముడి వల్ల జన్మించాడు. ఊర్వశి పురూరవ వృత్తాంతం. శౌనకాది మహాముల్లారా, ఈ బుధుడికి ఇలా అనే స్త్రీతో సంగమం వల్ల మన ప్రస్తావనకు వచ్చిన పురూరవుడు జన్మించాడు. అతడు మహాదాత, యజ్ఞ విధాత. ఆ వృత్తాంతం చెబుతాను, అద్భుతావహంగా ఉంటుంది, వినండి. అనగనగా ఒక రాజు, అతడి పేరు సుద్యుమ్నుడు. అతడు ఒకరోజు గుర్రం ఎక్కి వేటకు వెళ్ళాడు. మాంది మార్బలం వెంట వెళ్ళింది. రకరకాల మృగాలను చంపుతూ అరణ్యమంతా అతలాకుతలం చేశాడు. బాగా అలసిపోయాడు. అంతలోకి ఆ మేరుపర్వత సమీపంలో ఒక అందమైన తార తాళతమాల చంపక ఉద్యానవనం కనిపించింది. మందార తరువులు, అశోక వృక్షాలు, సాల పనస ఆమ్ర దీప మధు మధుక భుజాలు, మాధవీలత మండపాలు, దాడిమి నారికేళ కదలి ఫలభరిత భూమి జాతాలు, యుధిక మాలతి కుంద పుష్పవల్లి పరి పరిమాణాలు పరి పరిమళాలు, తుమ్మెదల జూంకారాలు, హంస కారండవ కోకి శుక శారిక కుల కుజి కులకూజితాలు, కీచక ధనులు, వెదురు పొదల్లో గాలి సవ్వడి, ఎవ్వరో ఎవరో తీర్చిదిద్ద దిద్దినట్టున్న అది అది ఆ ఉద్యానవనం. సుద్యుమ్నుడు పరవశించిపోయాడు. సేవకులతో సహా ప్రవేశించాడు. ప్రవేశించడమే తడువుగా అందరూ ఆడవాళ్ళు అయిపోయారు.
గుర్రం కూడా ఆడగుర్రం అయిపోయింది. ఇదేమిటి భగవంతుడా అని లబోదిబోమన్నారు. ఆశ్చర్యపోయారు. కారణం ఏమిటో ఎవరికీ ఏమీ తెలియలేదు. సుద్యుమ్నుడికి దుఃఖంతో పాటు సిగ్గు ముంచుకు వచ్చింది. ఏమి చేయను? ఇంటికి ఎలా వెళ్ళాలి? రాజ్యం ఎలా పరిపాలించడం? ప్రజలు ఏమనుకుంటారు? ఎవరు నన్ను మోసగించినట్టు? ఇలా అన్ని ప్రశ్నలే. దేనికి సమాధానం లేదు. మదనపడిపోయాడు. సూతుడు చెబుతుంటే వింటున్న శౌనకాదులకు అబ్బురమైంది. అదేమిటి, పురుషుడు స్త్రీగా మారిపోవడమా? మగగుర్రం బడబ అయిపోవడమా? చాలా వింతగా ఉందే సూత మహర్షి. ఇది ఆ ఉద్యానవనం మహత్యమంటావా? అందులోకి ప్రవేశించి ఆ మహారాజు అసలు ఏం చేశాడు? వివరంగా చెప్పు మహానుభావ అన్నారు. మునిపంగవులారా, మీ ఊహ నిజమే. అదంతా ఆ ఉద్యానవన మహత్యమే. అది చెప్తున్నాను, తెలుసుకో వినండి. ఒకప్పుడు పరమేశ్వరుణ్ణి దర్శించడానికి సనక నందనాది మహామునులు ఆ ఉద్యానవనానికి వచ్చారు. వారు దివ్య తేజస్సుతో చీకట్లు పటాపంచలైపోతున్నాయి. ఆ సమయంలో శంకరుడు పార్వతితో ఏకాంతం అనుభవిస్తున్నాడు. కామక్రీడాపరాయణులై ఉన్నారు. పార్వతీ వంటి మీద నూలు పోగు లేదు. శివుడు ఒడిలో కూర్చొని పరవశిస్తోంది. సనకాదులను చూసి సిగ్గుతో వణికిపోయింది. దిగ్గున లేచి చీర కట్టుకుంది, చుట్టుకుంది. వణుకుతూ వణుకు తగ్గలేదు. స్థాణువై నిలిచిపో నిలబడిపోయింది. ఋషులు పొరపాటు గ్రహించారు. వెంటనే నిష్క్రమించారు. నరనారాయణాశ్రమానికి పరుగు తీశారు. శివుడు పార్వతిని ఎంతగానో సముదాయించాడు. ఈ రోజు నుంచి ఏ పురుషుడైనా ఈ వనంలోకి ప్రవేశిస్తే స్త్రీగా మారిపోతాడని శాపం పెట్టాడు. అప్పటి నుంచి తెలిసిన వాళ్ళెవరూ ఈ ఆ వనంలోకి వెళ్ళరు. సుద్యుమ్నుడు ఇది తెలియక వెళ్ళాడు. స్త్రీగా మారిపోయాడు. అనుచరుల గతి అంతే అయింది. స్త్రీగా మారిపోయిన సుద్యుమ్నుడు ఆ వనం విడిచి యువతలికి వచ్చి అరణ్యంలోనే ఉండిపోయాడు. రాజ్యానికి వెళ్లేందుకు మనసు ఒప్పలేదు. ఇలా అనే పేరుతో అడవిలోనే ఇలా అలా అలా తిరుగుతున్నాడు. పరివారం చెలికత్తెలై సేవలు చేస్తున్నారు. ఇలా ఉండగా ఒకరోజు సోముడి కొడుకు బుధుడు యవ్వనవంతుడై ఆ అడవికి వేటకు వచ్చాడు. ఇలను చూశాడు. కన్ను చెదిరింది. మోహితుడయ్యాడు. హావభావాలు ఆకర్షించాయి. ఇల కూడా అలాగే స్పందించింది. బుధుడిని పతిగా వరించింది. గాంధర్వ రీతిని వివాహం చేసుకున్నారు. పుత్రుడు కలిగాడు. పురూరవుడని నామకరణం చేయడం జరిగింది. ఇళకు సుద్యుమ్నుడికి మళ్ళీ దుఃఖం ముంచుకు వచ్చింది. ఏమిటి నా బ్రతుకు ఇలా అయిపోయింది అని అనిపించింది. తమ కులగురు వశిష్ఠుడిని స్మరించింది. ఆయన వచ్చాడు. దుర్దశకు జాలిపడ్డాడు. శంకరుణ్ణి ప్రార్థించాడు. సుద్యుమ్నుడిని స్త్రీత్వాన్ని తొలగించమని అభ్యర్థించాడు. పూర్వం తాను పెట్టిన శాపానికి భంగం కలగకుండా మధ్య మార్గంగా శివుడు వరం ప్రసాదించాడు. ఆ ఈ సుద్యుమ్నుడు ఇక నుంచి ఒక నెల పురుషుడుగాను ఒక నెల స్త్రీగాను ఉంటాడు అని వరాన్ని సడలించాడు. ఈ మాత్రానికి సంబరపడ్డ సుద్యుమ్నుడు పురుషుడిగా మారి రాజ్యానికి వెళ్ళాడు. వశిష్ఠుడి అనుగ్రహంతో పరిపాలన సాగిస్తున్నాడు. స్త్రీ రూపాన్ని పొందిన నెల నెల నాళ్ళు రాజమందిరం విడిచి బయటకు రావడం లేదు.
పురుషరూపం నెల్లాళ్ళు పరిపాలన చేస్తున్నాడు. నెలపాటు దర్శనం, నెలపాటు అదు. ప్రజలకు ఇది నచ్చలేదు. అయినా కాలం గడుస్తుంది, అది ఆగదు కదా. పురూరవుడు యవ్వనంలోకి అడుగుపెట్టాడు. వెంటనే ఇలా సుద్యుమ్నుడు రాజ్యం అతడికి అప్పగించేసి అడవులకు వెళ్ళిపోయాడు. నారదుడు ఉపదేశించిన నవాక్షర దేవి మహామంత్రాన్ని జపిస్తూ తీవ్రంగా తపస్సు చేశాడు. భవసాగర తారణి తారిణి శివాదేవికి అనుగ్రహం కలిగింది. సగుణకారంలో సింహరూఢుడై సింహరూఢై రూఢై ప్రత్యక్షం అయింది. వా వారుణి పానమదమత్తగా గూర్ణమాన నయనాలతో దివ్యరూపంలో మనోహరంగా ఉంది అమ్మవారు. మిగతా వివరాలు ఇలాకృతి దేవి స్తుతి గురించి పన్నెండవ అధ్యాయంలో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.